రోడ్డు బూరెడ్డి వెంకరెడ్డి.
ఉమ్,
మాకు రోడ్డు అక్కడ ట్రాఫిక్ బాగుంటుంది కాబట్టి మీరు దాన్ని కాలువలు తీస్తే ఇబ్బంది అవుతుంది జనానికి.
ఉమ్,
కాబట్టి ఆ ఉన్న డ్రైనేజీని మంచిగా చేపిరు, మంచిగా రోడ్డు మంచిగా చేపిరు.
ఉమ్,
కానీ అండర్ గ్రౌండ్ మాకు తెలియదు, ఆడ మాకు వద్దు.
ఉమ్, ఉమ్,
మొత్తం మురికి నీళ్ళు మొత్తం అందులో పోయి మా ఇళ్ళలో మొత్తం వాసన వచ్చి దోమలు ఎక్కువ అయిపోతుంది.
ఉమ్.
చాలా ఇబ్బందికరంగా ఉంది. అండర్ గ్రౌండ్ మాకు అవసరం లేదని మేము చెప్పుకోవడం జరిగింది.
ఎందుకు ఎందుకు అవసరం లేదు? ఎందుకు అవసరం లేదు?
ప్రయోజనము ఉంది కానీ ఇటు మా పాత మోరీలు అట్టనే వస్తారు, మళ్ళీ ఇవి అటు అట్టనే వస్తారు.
ఉమ్, ఉమ్,
అందులో మా రోడ్ చిన్నగా అవుతుంది. అందులో ఇప్పుడు ఇప్పుడు చేస్తే మళ్ళీ రెండు మూడు నెలలు చేసిన ఉంటే కూడా ఇప్పుడు దాకా రాలే, కూడవలే పని రాలే.
ఉమ్, ఉమ్. రెండు మూడు ఏళ్ళ క్రితం.
సంవత్సరాలు సంవత్సరాలు గడుపుతుంది,
ఉమ్, ఉమ్.
లైన్ ఆట రాలే ఆట రాలే అది ఇది అంటారు, పోతుర్రు. ఏమో ఎవరికి అడిగినా మేము ఆ లైన్లో ఉన్నాం, మేము అది రావాలి, అట్టించి రావాలి, ఇట్టించి రావాలి అంటారు తప్ప మాకు న్యాయం చేస్తున్నారు.
మరి ఇక్కడ ఇచ్చారా? వినతిపత్రం ఇచ్చారా? ఏమన్నారు? ఏమన్నారు?
ఐదు రోజుల తర్వాత రమ్మని చెప్పింది సార్.
పేరు నీ వార్డు చెప్పినాకనే.
చెప్పండి.
సుష్మా బేగం అండి, నలభై ఐదో వార్డు. మా వార్డులో గుంటలు తోముతుర్రు, దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ఇబ్బంది అయ్యి డ్రైనేజ్ గిట్ట నీళ్ళు గిట్ట ఒక్కటే నీళ్ళు పోతున్నాయి, మళ్ళీ వేస్ట్ నీళ్ళు పోవంట. వాటి వల్ల మాకు ఎందుకు ఇవి అవసరం లేదు, మాకు ఈ వార్డుకి అవసరం లేదు. ప్రతి వేరే ఈ వార్డు నుంచి ఇంకో వార్డు గిట్ట కావాలనుకుంటే వాళ్ళ మా సమస్య మాకు లేదు, మా సమస్య అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుందండి దీనివల్ల. ఎందుకంటే తోమినా కానీ వాళ్ళు ఎమ్మటే మూస్తురు, సగం మూస్తూ సగం మూయటం లేదు.
ఏమి ఇబ్బంది అవుతుంది?
అలా నల్ల పైపులు కూడా కూలిపోతున్నాయి. అది పెట్టిస్తా అంటారు, మళ్ళీ అది పెట్టియరు, పోతూ మళ్ళీ పర్మిషన్ తీసుకోమంటారు మున్సిపాలిటీ ఆఫీస్లో పోయి. మాకు ఇదంతా చికాకు ఉంటుంది, మాకు అవసరం లేదు, ఈ డ్రైనేజ్ నీళ్ళు అవసరం లేదు మాకు, మాకు అసలు వద్దని కూడా అప్లికేషన్ కూడా పెట్టినా మళ్ళీ దోముతురు. దానివల్ల మాకు అవసరం లేదు, వద్దు అని దీని గురించి మేము అప్లికేషన్ గిట్ట ఇచ్చినాం. అంతేనండి, మాకేం వద్దు. అంటే పదిహేను రోజుల తర్వాత మన సీసీ రోడ్ వేయమనండి, అప్పుడు మేము ఓకే అంటాం, లేదనంటే మాకు అవసరం లేదు.
ఇప్పుడు వేయట్లేదా?
సంవత్సరాలు సంవత్సరాలు వదిలిపెడుతుంది.
సంవత్సరం మొత్తం అట్టనే ఉంటుందండి.
ఇప్పుడు వేయట్లేదా సీసీ రోడ్డు?
ఈ పని రెండు సంవత్సరాలు అవుతుందండి, ఇప్పటిదాకా ఏమీ కాలేదు.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల బయట ఎక్కడ ఇట్లనే అవుతుంది, పూర్తి కావట్లేదు.
ఉమ్,
కొంతమంది పడ్డరు గిట్ట, కాలు గిట్ట హాస్పిటల్ ట్రీట్మెంట్ మధ్య తరగతి బతుకులు గిట్ట చాలా మంది ఉన్నారు అలా మా వాళ్ళ వాళ్ళ వల్ల మాకు సఫర్ కాలేకపోతున్నాం.
ఉమ్. ఏ వార్డు? ఏ వార్డు?
నలభై ఐదో వార్డు మాది,
ఉమ్, ఏ ఊరు?
మాది సూర్యాపేటనండి.
ఉమ్.